కుట్ర ప్రకారం చేస్తున్నారా? మేలుకొండరా బీసీ ఎడ్డి నా కొడుకులారా, అర్థమైందా? సో ఆ బీసీ బిల్లు ఇప్పుడు గవర్నర్, బీజేపీ గవర్నర్ గారి దగ్గర ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అసెంబ్లీలో పాస్ చేయిస్తే దాన్ని బిల్లు వాడు సంతకం పెడతలేడు. బిల్లు సంతకం పెడతలేడు జీవో తెస్తే ఆ జీవో బీఆర్ఎస్ బీజేపీ కలిసి మళ్ళీ ఆ జడ్జిలోడు ఉంటాడు, మళ్ళీ బాపనోడే ఉంటాడు. దాన్ని సుప్రీంకోర్టులో పాస్ అయినాక మళ్ళీ హైకోర్టులో పాస్ అయినాక కింది కోర్టు తీర్పు ఎట్లా వర్తిస్తుందిరా? హైకోర్టు హైకోర్టు కంటే సుప్రీంకోర్టు పోతుంది కదా. సుప్రీంకోర్టులో ఫేవర్ గా తీర్పు వచ్చినాక హైకోర్టు ఎందుకు వెళ్తుంది కదా? హైకోర్టు ఇచ్చినాక హైకోర్టు మళ్ళీ రివర్స్ లో తీర్పు ఇవ్వడానికి వానికి ఏం అధికారం ఉంది కదా? మాకు హైకోర్టు తీర్పు ఇచ్చినంతన ఇందులో మేము చేసేది ఏం లేదని కేసు కొట్టేయాలి. మరి ఈ హైకోర్టు న్యాయవాదులకు తెలియలేదా? జడ్జికి తెలియలేదా? కాబట్టి మీ తోలు తీస్తాం. రేవంత్ రెడ్డి అయినా బట్టి అయినా ఎవరైనా సరే ఆడ పైకోర్టు తీర్పు ఇచ్చినాక సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినాక కింది కోర్టు ఎట్లా చెల్లుతుంది? కాబట్టి సుప్రీంకోర్టు యొక్క తీర్పుని ఆ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ని కరెక్ట్ గా రిప్రజెంట్ చేస్తూ ఓకే ఈ ఈ హైకోర్టు పరిధిలోకి రాదు ఇది అనేది మీరు వాదించాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు ఈ చట్టం చేయడం యొక్క గవర్నర్ సంతకం పెట్టడానికి రాజ్భవన్ ముందు పోయి యొక్క పెద్ద లెవెల్ బీసీ ముండ కొడుకులు ధర్నాలు చేయండి, వాడు సంతకం పెట్టేదాకా వదలకండి. అర్థమైందా? అది తెలివి. కాంగ్రెస్ చేసే ప్రయత్నం చేస్తుంటే అడ్డుపడుతుంది ఒకట్రా, బీజేపీ వాడు బీఆర్ఎస్ వాడే కదా. వాడు ధర్నా చౌక్ ఎత్తేసింది, ధర్నాలు చేయనియంది, యూనియన్ లేకుండా చేసింది, యొక్క పేదోళ్ళ దగ్గర ఉన్న భూములు గుంజుకున్న బీఆర్ఎస్ కాదు, వాడు మనువాది కాదు. ఒక ముఖ్యమంత్రి అయ్యండి, ముఖ్యమంత్రి సీట్లో ఆ యొక్క బాపనోని వచ్చి కూర్చుండే పెట్టిండు కదా చిన్న జీయర్ గాని, కులాలు పోకూడదండి అని చెప్తాడు. సమ్మక్క సారలమ్మ దేవుళ్ళే కాదండి అంటాడు. మరి నీ రాముడు దేవుడారా? వాడు రాసిన పుస్తకం కూడా చెప్పలే రాముడు దేవుడు అని కదా. వాడు వాడు చేస్తే సంసారము, వీళ్ళు ఏం చేయకుందే పేదోళ్ళు కోయోళ్ళు వ్యభిచారులు అయిపోయారు. అంటే ఒక సిస్టమేటిక్ గా సంపద, పేరు, ప్రతిష్ట, అధికారము, అన్ని భూములు అన్ని మా మా జిల్లానే ఉండాలి. ఇది ఇది ఈ పది శాతం లేని ఎక్కడ తొంభై శాతం మీద అనాది నుంచి నాశనం చేస్తుంటే మేము అనుభవించాలి. ఇదే కరెక్ట్. మా బ్రహ్మ ముక్కులకెళ్ళి వాడి దొడ్డికి మా మీద వేసినా కానీ మేము తీసుకోవాలి. అబ్బాయి ఎంత అమృతం లెక్కుందా నాలే. ఇది ఇది ఏళ్ల తరబడి నుంచి జరుగుతుంది. ఆలోచించండి రా బీసీ ముండ కొడుకులారా కదా. వీనికి శాఖలోనికి వాడికి బట్టలు, వాని దొడ్డి బట్టలు ఉతికితే ఏమనిపించదు. వాడిని ఉతుకుమని పాపనోని ఈ ఈ దళిత దళిత స్త్రీని ఇక అందరి ముందట దేవునికి లగ్గం చేసినా అని అందరి దగ్గర వండ పెడితే దేవదాసి చేస్తే ఏం కాదు, జోగిని చేస్తే పాపం దాన్ని ఏమని. అరే మనకు ఆత్మగౌరవం ఉండాలి కదా. ముచ్చట్లు ఎప్పుడు కాదురా గాడిద కొడుకులారా. బీసీ ఎస్సీ ఎస్టీ సోక ఇప్పుడు బి ఆర్ కృష్ణ వాడు బీసీ నాయకుడు అని చెప్పేటోడు ఇవాళ బీసీ బీజేపీ దాన్ని పొక్కలకు ఎందుకు పోయిండాడు? దేనికైనా ఒక అద్దు ఉంటది. అర్థమైందా? This is not the way. అక్కడ అట్లే అక్కడ బీజేపీ పాలిత రాష్ట్రాలు అట్లనే చేస్తారు, ఏపీలో అట్లనే చేస్తారు. ఏపీలో జనాలు మరి ఎందుకు ఆ చైతన్యం చచ్చిపోయిందో నాకు అర్థం కాదు. ఇదే పెళ్ళాన్ని చూడాలని దేశాన్ని ఏం పరిపాలిస్తా అన్నాడు ఇదే చంద్రబాబు వచ్చిన నా కొడుకు ఇలా మోడీ అంత గొప్ప నాయకుడు లేడని వాని సంకనాకుతుండు వీని అధికారం కోసం. Very unfortunate, very unfortunate. Okay, కాబట్టి ఇప్పటికైనా this is the నిన్న చూడు ఆ యొక్క జడ్జి మీద వాడు చెప్పు విసిరేస్తాడు. సుప్రీంకోర్టు జడ్జి మీదనే నువ్వు విసిరేసినాక ఇక ఎవరికి రక్షణ ఉంది? ఈ దేశంలో ఏ మామూలు సామాన్యులకు పరిస్థితి ఏంది? అది వాళ్ళ కోర్టు పరిధిలోకి రాదురా ఆ కేసు అంటే, అయినా సరే నీకు అనుకూలంగా తీర్పు ఇవ్వమంటే వాళ్ళ పరిధిలోకి రాని దాన్ని వాళ్ళకేం సంబంధం? ఆ పురావస్తు శాఖ ఐడెంటిఫై చేయాలి అది ఎవరిది ఎవరిది విగ్రహం అనేది. కోర్టు ఎట్లా చెప్తుందిరా? కోర్టుకేం తెలుసు ఆడు ఏముందనేది? ఆ విగ్రహం తలకాయ ఎవరిది అనేది కోర్టుకి ఎట్లా తెలుస్తుంది? కాబట్టి పురావస్తు శాఖ ఇన్వెస్టిగేషన్ చేయాలి. కాబట్టి పురావస్తు శాఖను కలుగురా, ఇది మాకు సంబంధం లేదని చెప్తే చెప్పు విసిరేస్తావు, ఇంకా సమర్థించుకుంటావు. ఈ చెప్పు ఆ చెప్పు వన్ వన్ ఎందుకు వన్ ఎందుకు దంతలేరు ఆ రవికి కిషోర్ అంటోని? సుప్రీంకోర్టు మీద జడ్జి చేస్తే వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చెప్పుడు కాకుండా రవికి ఆ కిషోర్ అంటోని ఇంకా వంద చెప్పులతో కొట్టొచ్చు కదరా దళితులు. చైతన్య నేను చచ్చిపోయినా అది. No, this is not the way. ఇట్లా రాదు. మనకి సమన్యాయం కావాలంటే ఇట్లా నీ ముచ్చట్లు చెప్తే రాదు. గ్రౌండ్ లెవెల్లో రైతులు పోరాటం చేసినట్టు చేస్తేనే వస్తుంది. బీసీ ఎస్సీ ఎస్టీలు మేల్కోండి, పిచ్చినా కొడుకులు లెక్క ఉండ ఐకమత్యంగా అండి, ఒక జేఏసీకి ఏర్పడండి. ఓకే, పార్టీలకు అతీతంగా కొట్లాడండి. అర్థమైందా? ఒక ఇప్పుడు బీసీ బిల్లు ఇది కంపల్సరీ పాస్ చేయాలంటే గవర్నర్ గాని ఆఫీస్ ముందు, రాజ్భవన్ ముందు నిరంతరం ధర్నా చేయాలి. అక్కడ రోడ్ల మీద అసలు ట్రాఫిక్ స్తంభన చేయాలి. అప్పుడే మనకేమన్నా సాధ్యమవుతుంది. ఎక్కడ ఒక్క ఒక్క ఉద్యమాలే చచ్చిపోయినాయి. ఆ యొక్క ఎంతసేపు టీవీలో ముచ్చట ఎప్పుడు ఈ సోషల్ మీడియాలో తప్ప గ్రౌండ్ లెవెల్లో ఉద్యమాలే చచ్చిపోయినాయి. ఎందుకో నాకు అర్థమవుతలేదు. ఓకే, ఆలోచించమని కోరుతున్నా. సో ఇక్కడ జీవో పాస్ చేయనిస్తలేరు. బిల్లు జీవో కాదు, లాంగ్ టర్మ్ బిల్లు పాస్ కావాలి, గవర్నర్ గారు సంతకం పెట్టారు. That is correct method. Plus యాభై శాతం మాత్రమే లిమిటేషన్ ఉండాలనే చట్టము రాజ్యాంగం లేదు. ఆ లేదు కాబట్టి నువ్వు ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం ఇచ్చినావు. జనరల్ కేటగిరీ అని పెడుతున్నావు లంబడి కొడుక. ఆ జనరల్ కేటగిరీలో మొత్తం ninety percent of general category ఎవడు తీసుకుంటున్నాడు? బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు ఆ జనరల్ కేటగిరీలో? అంటే అర్థమైంది, ఆ యాభై శాతం జనరల్ కేటగిరీ నువ్వు చెప్తుంది అగ్రకులాలకు రిజర్వేషన్ అది కాదు. అయితే చూపెట్టు. హైకోర్టు జడ్జిలు బీసీ ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ఉన్నారు? సుప్రీంకోర్టు జడ్జిలు బీసీ ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ఉన్నారు? మేము చదువుకోలే, అమెరికాలో మాస్టర్ చేసే శక్తి మాకున్నది, మేము చదువుకోలే. అంబేద్కర్ గారి చదివిన పుస్తకాలు ఎన్ని అగ్రకుల ఎంత చదివిన అంబేద్కర్ గారితో పోలిస్తే చదువు అనేది సరస్వతి ఓన్లీ బాబనానికి చదువు చెప్తుంది, ఈ శాలోనికి సాకలోనికి మంగళానికి చెప్పా అని చెప్పిందారా నీ బాపని సరస్వతి దేవి? ఎక్కడ్రా ఎక్కడ్రా అంబేద్కర్ గారికి ఉన్న నాలెడ్జ్, అంబేద్కర్ గారు రాసిన పుస్తకాలు అది అర్థం చేసుకునే తెలివి కూడా నీ చాగంటి లంబడి కొడుకు లేదు. చిన్న జీయర్ గారికి ఆయన రాసిన పుస్తకంలో ఒక అక్షరం కూడా అర్థం చేసుకునే స్థాయి లేదు. మరి ఆ దళితునికి దళితునికి అంత నాలెడ్జ్ మీ సర మీ బాపన సరస్వతి ఇచ్చిందారా? అంటే నాలెడ్జ్ కి ఈ కులమానికే నాలెడ్జ్ ఉంటది, ఈ కులమానికి ఉండదు అని ఉండదు. చదువుకుంటే ఎవరికైనా వస్తుంది. అమ్మ యోనిలకేలి ఒక ఒక శుక్రకణము అండం కలిస్తే ఒక ఒక ఆ యొక్క జీవం ఏర్పడుతుంది. ఆ కుల నా కులమే కులము నా మీద ఉంటే, నా పుట్టినప్పుడు నా కాలు ఉన్నట్టు చేయి ఉన్నట్టు నా కులం పేరు ఇక్కడ రాసి నేను పుట్టుకునేటువంటి, నాకు చేయి మీదనో నా పిర్ర మీదనో ఎక్కడనో చోట వీడు పద్మశాలి, వీడు ఇంకో ఇంకో కులం అని రాసి ఉండేది. లేదు అంటే ప్రకృతి నీకు నాకు డిఫరెన్షియేట్ చేస్తలేదు, అందరిని ఒకటే తిరిగి పుట్టించింది, అందరి మీద ఎండ కొడుతుంది, అందరి మీద వాన కొడుతుంది, అందరు చచ్చిపోతారు, అన్ని ఈక్వలే ఉన్నాయి ప్రకృతి పరంగా. అన్నప్పుడు నువ్వు ఓడరా గోడలు కట్టడానికి? ఒక బాపన్ కులపోని తీసుకుపోయి, బాపన్ కులంలో పుట్టిన దాన్నో వాన్నో తీసుకుపోయి ఒక దళితుల ఇంట్లో పెంచితే వాళ్ళకి ఎట్లా తెలుస్తారని నీ బాపన కులం అని? అంటే ఈ గోడలన్నీ నువ్వు కట్టిన నీ ఆధిపత్యం కోసం. ఆలోచించండి మిత్రులారా, we have to ground లెవెల్లో పోరాటం చేయకుండా మనం ఏది సాధించలేము. ఒక పుండు ఒక దగ్గర ఉంటే, రోగమో దగ్గర ఉంటే మందు ఇంకో దగ్గర పెడతారు. కాంగ్రెస్ తిడితే ఏమవుతుందా? వాడు బిల్లు బీసీ జనాల, ఇప్పుడు వాడు మోడీ గాడు జనాభా లెక్కలు చేస్తలేడు, కులగణన లెక్కలు చేస్తలేడు, రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు చేయలేదు. అప్పుడు ఇబ్బంది పెట్టిండు, ఇప్పుడు ఇబ్బంది పెడుతుండు. పొద్దుగాల లేస్తే మన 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 చర్చ అంతా మతం చుట్టూ తిప్పుతున్నాడు, మన డే టు డే ప్రజా సమస్యలు తీరుస్తలేడు. ఓకే, ధరలు పెరిగినాయి, ధరలు పెరిగి పెరిగినంత ఆదాయం పెరగలేదు, అన్ని రకాలుగా మనం నాశనం చేస్తున్నాడు. ఓకే, ఇంకా ఆ నాశనం చేసింది గొప్పతనం చెప్పుకుంటున్నాడు. సమస్య ఒక దగ్గర ఉంటే ఇంకో దగ్గర ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేయమంటావు? కాంగ్రెస్ జనగణన చేసింది, BC bill B C bill bill pass చేయించింది. ఆ బిల్లుని చట్టంగా చేయడానికి వాడు గవర్నర్ గారు సంతకం పెట్టమని వాడి దగ్గర పంపితే ఆరు నెలలైనా వాడు సంతకం పెడతలేడు. మరి వాడు సంతకం పెడితే చట్టం అవుతుంది, అమలు అవుతుంది, జీవో గీవో కూడా అవసరం లేదు. వాడు బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ కలిసి పెట్టనిస్తలేదు. మరి అంటే వంతడు కొట్లాడాలి, బీజేపీ ఆఫీస్ ముందు పోవాలి, బీఆర్ఎస్ ఆఫీస్ ముందు పోవాలి, పొట్టు పొట్టు కొట్లాడాలి. ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ కాంగ్రెస్ ప్రభుత్వము హైకోర్టులో ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ కి ఇచ్చినప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకు వస్తున్నది అయ్యా? రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఆ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ లేదు కాబట్టి ఆ యొక్క సుప్రీంకోర్టే తీర్పు ఇచ్చింది కాబట్టి, సుప్రీంకోర్టు కంటే హైకోర్టు పెద్దది కాదు కాబట్టి హైకోర్టు తీర్పు ఇచ్చినాక కింది కోర్టులో ఆ కేసు ఎందుకు ఉంటుంది, ఆ కేసును విచారించాల్సిన అవసరమే లేదు అని సరే మంచి న్యాయవాదిని పెట్టి అక్కడ కొట్లాడాలి హైకోర్టు. ఈడ వీడు సరిగ్గా హైకోర్టులో కొట్లాడి ఆ కేసు కొట్టేపించడానికి వీడు కాంగ్రెస్ వాడు మంచి అటార్నీ అటార్నీని పెట్టుకొని, అటార్నీ జనరల్ కానీ అటార్నీని పెట్టుకొని వీడు వీడు అక్కడ కేసును వాదించాలి. ఓకే, ఏది హైకోర్టు లెవెల్లో. ఈ బీసీ బిల్లు పాస్ సంతకం పెట్టమని ఆ బీజేపీ బీఆర్ఎస్ ఆఫీసుల ముందు, అట్లనే గవర్నర్ ఆఫీస్ ముందు, రాజ్భవన్ ముందు పోయి యుద్ధం చేయాలి. అప్పుడే ఇది ఇది ఈ యొక్క అది లోకల్ బాడీస్ మాత్రమే. ఇది ఇంకా అసెంబ్లీలో పార్లమెంట్లో వచ్చే వరకు ఇంకెన్ని గొడవలు అవుతాయో, విద్యా సంస్థలలో ఉద్యోగాల్లో వచ్చే వరకు ఇంకెంత గొడవలు అవుతాయి ఈ నలభై శాతంకి. ఇది కేవలం పనికిరాని వాటి గురించి ఇంత గొడవలు అవుతుందంటే ఇక యాక్చువల్ దాంట్లోకి వచ్చే వరకు ఇంకెన్ని యుద్ధాలు అవుతాయో. ఇక చేయాలి తప్పదు. మన మన ట్యాక్సీలు కట్టేటప్పుడు ఎవడు అన్నాడు, అరే మీరు ఇంతమంది ఉన్నారు బీసీలు, మీరు ఎక్కువ ట్యాక్సీలు కడుతున్నారు, మేము తక్కువ ట్యాక్సీలు కడుతున్నాం ఎవడు అన్నాడు. మా మొద్దు పనులన్నీ మీరే చేస్తున్నారు ఎవడు అన్నాడు. కష్టపడేటప్పుడు శ్రమ దోపిడీ జరుగుతుంటే మీ శ్రమ అంతా మేము దోసుకుంటున్నాం అని ఎవడు అన్నాడు. ఈ భూములు అందరు చెందాలి, మా ఒక్కరి దగ్గరనే భూములు ఉంచుకున్నాం అని ఎవడు అన్నాడు. కానీ మా వాటా మాకు అడిగితే అది దేశద్రోహము రాజద్రోహము అని చెత్త నింపడం, మీడియా మీడియాని కంట్రోల్లో పెట్టు.